అందరికీ నమస్కారం. రేపు 3 బుధవారం సాయంత్రం 6 నుండి 7:45లోపు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, మీ కష్టాలు దరిద్రాలు పోతాయి. ఇంట్లోకి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నరుడి దృష్టి కూడా మీ బయట పడగలుగుతారు. కష్టాలన్నీ కూడా పోతాయి. రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలామంది ధనం లేక, సంపాదన లేక బాధలు పడుతూ ఉంటారు, కష్టాలు పడుతూ ఉంటారు. అసలు ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడిపోతూ ఉంటారు. ఎంత ప్రయత్నం చేసినా ధనం రాదు, వచ్చిన ధనం నిలవదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. ఇలా కష్టాలు పడేవారు గుమ్మం దగ్గర బుధవారం రోజు ఒక పని చేస్తే చాలు, మీ కష్టాలు దరిద్రాలు పోతాయి. ఇంట్లోకి నోట్ల కట్టలు వస్తూనే ఉంటాయి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యతకు గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం, గడప ఇంట శ్రేయస్సుతో ఉంటుంటాయి. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వాదిస్తూ ఉంటారు. విదేశాలలో ఇదే ఇళ్ల నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలు, గణపతి గడప కింద వేప నూనె పోయటం, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టటం, పసుపు కుంకుమ పూలతో పూజ చేయటం వంటి పనులు చేస్తారు. లక్ష్మీదేవి భావించే ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని లక్ష్మీ నక్షత్రానికి సరిపోయేటట్టు సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నవ్య దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తుంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచికం కాదని పెద్దలు చెప్తున్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీళ్లు పెట్టకూడదు. గడప విషయంలో తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. గడప దగ్గర ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా బుధవారం రోజు గుమ్మం దగ్గర ఒక పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో నోట్ల కట్టలు వచ్చి పడతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి బుధవారం రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక పొదుపు కథను విందాం. అమరావతి నగర పొలిమేరలోని అడవుల్లో నీటి ఇత్తడి రావడంతో అడవిలోని జంతువులన్నీ కృష్ణానది తీర ప్రాంతమైన అడవికి తరలి వెళ్ళసాగాయి.
అప్పుడు ఒక నక్క ఏనుగుతో, ఏనుగన్నా, దారి పొడుగునా మనం ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్తే ప్రయాణ అలసట తెలియదు. అందుకనే నువ్వు మా అందరికీ ఏదో ఒక నీతి కథను, యుక్తి కథను చెప్పు అంది. అవును మామ, మా అందరిలో పెద్దవాడివి, అనుభవశాలివి. నీ అనుభవాలతో మాకు ఒక మంచి కథ చెప్పు అన్నాడు కోతిబావ. ఓహో, ఏనుగు తాత కథ చెబుతున్నాడు, అందరూ రండి అని పెద్దగా ఓండ్ర పెట్టాడు గాడిదన్న. పెద్ద మర్రి చెట్టు కింద ఉన్న ప్రదేశంలో జంతువులన్నీ సమావేశమయ్యాయి. అప్పుడు ఏనుగు ఇలా కథ చెప్పసాగింది. సరే వినండి, మీ అందరికీ కొంత విశ్రాంతి లభించేలాగా కొద్దిసేపు ఆగుదాం. నేను చెప్పే యుక్తి కథ జాగ్రత్తగా వినండి. మన అమరావతి నగరంలో రాఘవయ్య, సుబ్బమ్మ అనే దంపతులు నివసించేవారు. సుబ్బమ్మ పాడి పశువులతో పాల వ్యాపారం చేస్తూ ఉంటే తాము తెచ్చుకున్న కోళ్ళు, గుడ్లను ప్రతి ఆదివారం నగరంలోని సంతలో అమ్మి వచ్చేవాడు రాఘవయ్య. ఎప్పటిలాగా ఒక ఆదివారం బుట్టలో కోడిగుడ్లు తీసుకొని బయలుదేరి రోడ్డు పక్కన నడుస్తున్న సమయంలో బస్సులు తెప్పించబోయిన ఒక కారువాడు రాఘవయ్యను ఢీకొట్టాడు. గాయాలేమీ కనపడినప్పటికీ అతని తలపై ఉన్న బుట్ట నేలపై పడడంతో దానిలోని కోడిగుడ్లన్నీ కూడా పగిలిపోయాయి. కారు నడుపుతున్న వ్యక్తి రాఘవయ్య వద్దకు వచ్చి, మన్నించండి, నా వల్ల మీకు జరిగిన నష్టం ఎంత తెలియజేస్తే అంత ధనం నేను ఇస్తాను అన్నాడు. సరే బాబు, ఈ కోడిగుడ్ల వేల 2 భాగాలు చేస్తే 1 మిగులుతుంది, 3 భాగాలు చేస్తే 2 మిగులుతుంది, 4 భాగాలు చేస్తే 3 మిగులుతుంది, 5 భాగాలు చేస్తే 4 మిగులుతుంది, 6 భాగాలు చేస్తే 5 మిగులుతుంది, 7 భాగాలు చేస్తే సమంగా సరిపోతుంది అన్నాడు రాఘవయ్య. క్షణకాలం ఆలోచించిన ఆ కారు వ్యక్తి, ఇదిగో మరొక రూపాయి అదనంగా తీసుకో అని కోడిగుడ్ల వేల చెల్లించి వెళ్ళిపోయాడు. ఇలా ఏనుగు జంతువులకు కథ చెప్పి, మీలో ఎవరైనా కారులో వచ్చిన వ్యక్తి రాఘవయ్యకు ఎంత ధనం చెల్లించాడో చెప్పగలరా అని అన్నాడు. రాఘవయ్య బాబాయి చిరునామా సరిగ్గా చెప్తే నేను వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చి సరైన సమాధానం చెప్తాను అంది పిల్ల రామచిలక. దాన్ని అతి తెలివి మాటలకు నవ్వుకున్నాయి జంతువులన్నీ. పాత జంతువులకు ఆలోచన శక్తి లేదు, అందుకనే మేము సమాధానం చెప్పలేం గనక నువ్వే చెప్పాలి అన్నాడు కోతి బావ. సరే అన్నాయి ఏనుగు తాతకు సమాధానం చెప్పాడు. ఆ సమాధానం ఏమిటో తెలియాలంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక విషయానికి వస్తే గుమ్మం దగ్గర ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు వస్తాయి. చాలామంది ధనపరంగా ఎన్నో సమస్యలను అనుభవిస్తూ ఉంటారు. కష్టాలు, బాధలు, సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు.
అటువంటి వారు చక్కగా బుధవారం రోజు సాయంత్రం 6 గంటల నుండి 7:45 మధ్యలో చక్కగా ఒక గిన్నెను, గ్లాసు కానీ తీసుకోండి. ఆ గ్లాసులో లేదా గిన్నెలో సగం నీళ్లు తీసుకోండి. తర్వాత 5 లవంగాలను తీసుకొని ఆ 5 లవంగాలను మెత్తటి పొడిలాగా చేయండి. బాగా మెత్తగా పొడిలాగా చేసేయండి. ఆ తర్వాత ఈ లవంగాల పొడిని నీటిలో కలపండి. లవంగాలతో పాటుగా చిటికెడు కర్పూరం పొడిని కూడా నీళ్ళలో కలపండి. ఆ తర్వాత కర్పూరం పొడిని, లవంగాల పొడిని బాగా నీటిలో కలిసేలాగా కలిపివేసి ఆ తర్వాత ఈ నీటిని తీసుకొని వెళ్ళి మీ మెయిన్ డోర్ గడప మీద చల్లండి. చేతితో చిలకరిస్తే సరిపోతుంది. గ్లాసుల మొత్తం నీటిని కూడా గుమ్మంపై చిలకరించేయండి. అలా చిలకరించిన తర్వాత గుమ్మానికి ఒక నమస్కారం చేసుకొని, అమ్మా లక్ష్మీదేవి, నీవు మా ఇంటికి రా తల్లి, మాకు ధనం విషయంలో ఎటువంటి కొరత రాకుండా చూడు తల్లి అని మనసారా సంకల్పం చెప్పుకొని ఇలా ప్రతి బుధవారం సాయంత్రం గుమ్మం దగ్గర ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి కరుణిస్తుంది, నోట్ల కట్టలు వస్తాయి. ఒక పొడుపు కథకు సమాధానం ఏమిటంటే 120 కోడిగుడ్ల వేల 119 రూపాయలు, అదనంగా కారు నడిపే వ్యక్తి ఇచ్చినది 1 రూపాయి, మొత్తం 120. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బుధవారం రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ సింపుల్ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు పొంది సంతోషంగా జీవించండి. బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయలు ఉపయోగించి అనేక రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. నిత్య జీవితంలో వ్యాపారస్తులకు ఎవరికైనా సరే వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపార స్థలంలో బుధవారం రోజు ఒక పరిహారం చేయండి. ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకొని దాని మీద కాటుకతో బొట్లు పెట్టి ఆ నిమ్మకాయను మీ వ్యాపార స్థలంలో ఎంట్రన్స్ దగ్గర పెట్టండి. ఉదయం ఇలా చేయాలి. చీకటి పడిన తర్వాత ఆ నిమ్మకాయను తీసి ఎవరు తొక్కని చోట పడేయాలి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో నిమ్మకాయను వేసి వ్యాపార స్థలంలో ఉంచండి. ఇలా ఉంచటం వలన వ్యాపారపరమైన నష్టాలు సులభంగా బయటపడగలుగుతారు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాట చిన్నపిల్లవి వినాలంటే బుధవారం రోజు సరిగ్గా సింహద్వారానికి ఎదురుగా కొంచెం పైన ఎత్తులో గాజు గ్లాసులో నీరు పోసి నిమ్మకాయలు వేసి పెట్టండి. ఇంకా ఇంట్లో ఇలా చేస్తే పెద్దవాళ్ళ మాటల గౌరవం పెరుగుతుంది. పిల్లలు చెప్పిన మాట అంతేకాకుండా వ్యాపారంలో నష్టం రాకుండా ఉండాలి అంటే బుధవారం నిమ్మకాయతో ఒక అద్భుతమైన ప్రయోగం చేయవచ్చు. మరి ఏం చేయాలి అంటే వ్యాపారస్తులు ఎవరైనా సరే బుధవారం రోజు ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను మీరు షాప్ ఓపెన్ చేయగానే షాప్లో గోడలు ఉంటాయి కదా, ఆ 4 గోడలకు నిమ్మకాయను తాకించండి. అలా 4 గోడలకు నిమ్మకాయను తాకించి ఆ తర్వాత నిమ్మకాయను 4 ముక్కలుగా కోయండి.
కోసిన ఆ నాలుగు ముక్కలను, అంటే కోసిన ఆ నాలుగు నిమ్మకాయలను అన్నీ కూడా నాలుగు గోడలుగా ఉంచండి. ఇలా ఉంచితే సమస్త దోషాలు తొలగిపోయి వ్యాపారం దెబ్బతింది, అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మూసేసే సమయంలో అంటే నిమ్మకాయ ముక్కలు తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. మంచి లాభాలను చూస్తారు. అలానే తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకొని దానికి బొటన వేలుతో పసుపు రాసి, అంటే పసుపును బొట్టులాగా పెట్టి ఆ నిమ్మకాయను పూజ గదిలో ఉంచి ధూపదీప నైవేద్యాలను దీపాలు చూపించి ఆ తర్వాత అదే నిమ్మకాయను తెచ్చి ఇంట్లో హాల్లో పెడితే అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఏమీ లేదు, బొటన వేలుని పసుపులో ఉంచి, అంటే మీ బొటన వేలును పసుపులో ఉంచి ఆ బొటన వేలుని నిమ్మకాయకు తాకించి పసుపు బొట్టు పెట్టి ఆ నిమ్మకాయ పూజా మందిరంలో ఇష్టదైవం ముందు ఉంచి ధూప దీప నైవేద్యాలను సమర్పించండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను తీసి హాల్లో అందరికీ కనిపించే విధానంగా పెట్టండి. ఇలా చేయటం వల్ల చాలా తొందరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కానీ ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి, ఉదయం పూట మాత్రమే చేయాలి. కాబట్టి రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి సమస్యలు తొలగించుకుని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ విధంగా చేయండి. అంతా శుభాలు జరిగి ఆయురారోగ్యాలతో ఉంటారు.